సెమీకండక్టర్ రంగంలో సరికొత్త మైలురాయిని సాధించింది మన దేశం. తొలి స్వదేశీ 32 బిట్ మైక్రో ప్రాసెసర్ చిప్ విక్రమ్ను ఆవిష్కరించారు ప్రధాని మోడీ. అత్యంత కఠినమైన పరిస్థితులను తట్టుకుని నిలబడేటట్లుగా రూపొందించిన విక్రమ్ 32 రాకెట్స్, ఉపగ్రహాలు, లాంచ్ వెహికల్స్, ఏవియేషన్స్లో వాడనున్నారు. ఆయిల్ అనేది నల్ల బంగారం అయితే చిప్లు డిజిటల్ వజ్రాలని అభివర్ణించారు ప్రధానమంత్రి. సెమీకండక్టర్ రంగంలో సాధిస్తున్న పురోగతి దృష్ట్యా భవిష్యత్తులో ట్రిలియన్ డాలర్ల మార్కెట్లో మన దేశం చెప్పుకోదగ్గ వాటాను సొంతం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
డిజిటల్ టెక్నాలజీతో పాటు ఎలక్ట్రానిక్ వస్తువుల వినియోగం పెరిగిపోయింది. ఇందుకు అనుగుణంగానే సెమీ కండక్టర్లకు డిమాండ్ పెరిగింది. భారత ప్రభుత్వం ఈ రంగంపై ప్రత్యేక దృష్టి నిలిపింది. ఈ నేపథ్యంలో తొలి స్వదేశీ చిప్ని ఆవిష్కరించారు. అదే విక్రమ్ 320, విక్రమ్ 32 అని కూడా పిలుస్తున్నారు. సెమీకండక్టర్ రంగంలో స్వయం సమృద్ధి సాధించేందుకు మన దేశం సాగిస్తున్న ప్రయాణంలో ఒక మైలురాయిగా దీన్ని అభివర్ణిస్తున్నారు. విక్రమ్ 32 చిప్ని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోకి చెందిన చండీగఢ్లోని the semi Vikram 32ని రూపొందించారు. ఇది -55 డిగ్రీస్ చలి నుంచి +125 డిగ్రీల సెల్సియస్ వేడి వరకు తట్టుకోగలదు. ఈ చిప్ని ప్రధానంగా అంతరిక్ష ప్రయోగ వాహనాల ఏవియానిక్స్ సిస్టమ్స్లో కంట్రోల్ విధుల కోసం ఉపయోగిస్తారు. తాజాగా విక్రమ్ 32ని PSLV C-60 మిషన్లో విజయవంతంగా పరీక్షిస్తారు. సెమీకాన్ ఇండియా 2025 సదస్సులో తొలి స్వదేశీ Vikram 32 bit micro processor చిప్ని ఆవిష్కరించారు. తొలి చిప్ని కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అందజేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ మాట్లాడుతూ సెమీకండక్టర్ల తయారీలో మన దేశం త్వరితగతిన సరికొత్త శిఖరాలు అధిరోహించనుందని తెలిపారు. ఈ రంగంలో ప్రపంచ దేశాలు మనతో కలిపి పయనిస్తున్నాయని తెలిపారు. ప్రస్తుతం ప్రపంచ సెమీకండక్టర్ మార్కెట్ $600 బిలియన్ ఉంటే రానున్న సంవత్సరాలలో ట్రిలియన్ డాలర్లకు చేరుకుంటుందన్నారు. సెమీకండక్టర్ రంగంలో సాధిస్తున్న పురోగతి దృష్ట్యా భవిష్యత్తులో ట్రిలియన్ డాలర్ల మార్కెట్లో భారత్ చెప్పుకోదగ్గ వాటాను సొంతం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. చిప్లపై ప్రధాని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆయిల్ అనేది నల్ల బంగారం, కానీ చిప్లు అన్నవి డిజిటల్ వజ్రాలు అని పేర్కొన్నారు. చమురు గత శతాబ్దాన్ని మలుపు తిప్పగా 21వ శతాబ్దాన్ని చిన్న చిప్లు నడిపించనున్నట్టు చెప్పారు.
एक बात कही जाती है, oil was black gold, but chips are digital diamonds.